నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్న తరుణంలో తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి తొలిసారిగా విశాఖకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి వ్యతిరేకంగా మార్చి 11న విశాఖ వేదికగా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో పాల్గొని కొంత ప్రసంగిస్తారు అని చెప్పేసి కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇక టీడీపీ, బీజేపీ, జనసేనకు సంబంధించి పొత్తులు కూడా పూర్తి స్థాయిలో ఖరారయ్యి అన్నటువంటి పరిస్థితి ఉంది. ఇగో ఈ తరుణంలో అయితే ప్రైవేటీకరణ విషయంలో చంద్రబాబుపై రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతారనే దానిపై కొంత సర్వత్రా ఆసక్తిగా నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి గడువు సమీపిస్తున్న తరుణంలో ఏపీ కాంగ్రెస్ తరఫున తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కొంత ప్రచారం చేయనున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. AP Congress chief YSR Sharmila, AICC incharge Thackeray ఆహ్వానం మేరకు రేవంత్ రెడ్డి ఏపీలో కాంగ్రెస్ తరఫున ప్రచారం చేయబోతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ పెట్టబోతున్నటువంటి 3 సభల్లో కూడా ఆయన పాల్గొంటున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. తొలి సభ ఈ నెల 11న విశాఖలో జరగనుంది. ఈ నెల 11న ఉదయం అయితే భద్రాచలంలో ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి ప్రారంభోత్సవంలో పాల్గొని నుంచి అక్కడి నుంచి నేరుగా ఆయన గన్నవరం చేరుకొని అక్కడి నుంచి విశాఖకు వెళ్తారు అని చెప్పేసి కూడా కొంత అధికార వర్గాలు తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా 11న జరిగేటటువంటి సభ ఏదైతే విశాఖ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగేది కావడంతో అన్ని సంఘాలకు సంబంధించి కలుపుకొని సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఏపీ కాంగ్రెస్ నాయకత్వం పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో వాస్తవానికి కొంతకాలం విశాఖ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం అనేది ఏపీ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్ గా మారింది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ అంశంపై ఏపీలో ప్రధాన రాజకీయ పక్షాలన్నీ కూడా మెతక వైఖరిని ప్రదర్శిస్తున్నాయనే విమర్శలతో ఉద్యోగ సంఘాలు కూడా తీవ్ర స్థాయిలో గళం వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వచ్చే ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ప్రైవేటీకరణ చేస్తారనే రాజకీయ పార్టీ నేతలు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల వేళ కావడంతో కేంద్ర పెద్దలు సైలెంట్ గా ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో ఈ విషయంపై తమ వైఖరిని బలంగా చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. ఏపీలో బీజేపీని దెబ్బ కొట్టడమే కాకుండా తాము మద్దతు కూడగట్టుకోవడానికి ఇది సరైనటువంటి అవకాశం అని చెప్పేసి కూడా ఏపీ కాంగ్రెస్ పార్టీ కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇంతకు ముందు కూడా పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ అంశంలో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత పోరాటాలు చేసింది ఇతర పక్షాలతో కలుపుకొని అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పదునైనటువంటి మాటలతో విరుచుకుపడే రేవంత్ రెడ్డి విశాఖ ప్రైవేటీకరణకు సంబంధించిన అంశంపై కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంపై తిరుగుబాటు సంబంధించి బావుట ఎగరవేసే అంశం ఉందని కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆదిలాబాద్ టూర్లో రేవంత్ రెడ్డి ప్రధాని మోదీని కొంత పెద్దన్న అని పిలిచిన విశాఖ సభలో స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటీకరణ అంశంపై ఏ విధమైనటువంటి విమర్శలు గుప్పే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంత ఆలోచించాల్సినటువంటి విషయం అయితే ఉంది. సో మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఖరారైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ అంశంలో ప్రైవేటీకరణ అంశంలో చంద్రబాబుపై రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతారనేది కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గతంలో టీడీపీలో అవకాశం వచ్చినటువంటి రాజకీయ గురువుగా చంద్రబాబుపై రేవంత్ ఏం మాట్లాడతారు అనేది కొంత తెలవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల జరిగినటువంటి తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో టీడీపీ శ్రేణులంతా కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసి కొంత కాంగ్రెస్ పార్టీ వైపే మళ్ళినటువంటి పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల రోజులో కూడా గాంధీ భవన్లోకి ఎన్నడూ లేని విధంగా టీడీపీ జెండాలు వచ్చినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో తెలంగాణ సీఎం ఏపీలో వెళ్ళి చంద్రబాబుపై ఏ విధంగా మాట్లాడతారో లేకపోతే పూర్తి స్థాయిలో జగన్ నే టార్గెట్ చేస్తారా అనేది కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.